ఏలూరు మాజీ శాసనసభ్యులు దివంగత నేత బడేటి కోట రామారావు సంస్కరణ దినోత్సవ కార్యక్రమం ఏలూరు నగరంలోని ప్లాస్ టీం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్లాస్ టీం అధినేత శ్రీనివాసరావు ఆధ్వర్యంలో స్థానిక లేడీస్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ దివంగత నేత బడేటి బుజ్జి ఏలూరు నగరం కోసం ప్రజల సంక్షేమం కోసం పాటుపడిన వ్యక్తి అని వ్యాఖ్యానించారు. బడేటి కుటుంబం అంటే మాకు ఎంతో అభిమానం అని, స్నేహానికి మారుపేరని అన్నారు. అటువంటి వ్యక్తిని స్మరించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఈ నెల ఇరవై ఆరో తేదీన బడేటి కోట రామారావు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుందని ప్రతి ఒక్కరూ రావాలని అభిలాషించారు.
పట్టణంలో అనేక మంది ప్రముఖుల యొక్క స్మారక చిహ్నంగా కూడా సంవత్సరానికి ఒకసారి వారు కార్యక్రమం నిర్వహించడం మరింత అభినందనీయం. అంచేత అలాంటి టీములు, అలాంటి ఫ్లాష్ టీములు ఈ ఈ యొక్క పట్టణంలో ఉండడం మన అందరికీ గర్వకారణం. ఈ యొక్క పద్మశాలి సంఘం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క సభను జయప్రదం చేయడానికి మా సంఘం సభ్యులందరూ కూడా వచ్చేటట్లుగా చూసి జయప్రదం చేయడానికి మేము పూనుకుంటామని ఈ సందర్భంగా ఫ్లాష్ టీం వారికి, కార్యక్రమం నిర్వహించే వారందరికీ కూడా.
ప్రయాణం నాది గత పాతి సంవత్సరాల పై నుంచి. మొదటి నుంచి కూడా ఆయనతో ప్రయాణం చేయటం. ఫస్ట్ మార్నింగ్ పొద్దున్న నిద్ర లేకడంగానే చేసే పని ఏంటంటే ఫస్ట్ చంద్రబాబు నాయుడు బొమ్మ, నెక్స్ట్ బడేటి ఫ్యామిలీ ఫోటో, ఈ రెండు చూడకుండా నేను నిద్ర లేకను. అది అది నా పరిస్థితి. ఎట్లాగంటే అందరూ కొన్ని కొన్ని డ్రగ్స్కి ఎడిట్ ఎలాగైపోతారు, నేను పార్టీకి ఎడిట్ అయిపోయాను, అట్లాగే బడేటి ఫ్యామిలీకి ఎడిట్ అయిపోయాను. ఏ కార్యక్రమం చేసినా కూడా వాళ్ళని ఆహ్వానించడం ఇట్లాను. నా పేరు నంగులూరు సత్యనారాయణ, ఏలూరు జ్యువెలరీ అసోసియేషన్ సెక్రటరీని. ఏలూరులో నాకు తెలిసినంత వరకు ఒకే ఒక్క ట్రేడ్ ఓపెన్గా బయటకు వచ్చి మేము మీ వెనకాల ఉన్నాము, మీతో పాటు మేము ప్రయాణం చేస్తామని చంటి గారికి తెలియజేసింది మా ఏలూరు జ్యువెలరీ అసోసియేషన్. అట్లాగే మొదటి నుంచి కూడా బుజ్జి గారు ఏదైనా పోలీస్ కేసులు వచ్చినా ఏమొచ్చినా కూడా ఫస్ట్ నన్ను సంప్రదించండి. మీరు ఏలూరులో మూడు వందల షాపులు ఉంటే మూడు వందల షాపులు కూడా నాయే. ప్రస్తుతం ఫస్ట్ నన్ను కలిసి వెళ్ళండి. మీరు వెళ్ళిన తర్వాత ఏమైనా ఉంటే చిన్న చిన్న విషయాలు ఉంటే మేము మాట్లాడతాం, అంతేగాని మీరు వెళ్ళి ఆ షాపు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అలాంటి పనులు చేయొద్దని పోలీసు వారికి గతంలో చెప్పున్నారు అప్పట్లో. సేమ్ అదే అందరూ ఆస్తులు పంచుకుంటారు. అట్లాగే చంటి గారు ఏం చేశారంటే ఆస్తులు కాదు, ఆయన ఆదర్శాలు ఆయన భావాల్ని పంచుకున్నారు. ఈరోజు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.